స్వచ్ఛమైన గోమాత యొక్క గోమయం అయి ఉండవలసిందే. ఆ గోమయంలో ఊదు, మైసాక్షి, గుగ్గులము కొంచెము, నవధాన్యాలు, కొద్దిగా బెల్లము, 4-5 చుక్కలైన కనీసం స్వదేశీ గోమాత యొక్క ఘృతాన్ని, నెయ్యిని వేసి చక్కగా కొంచెం కర్పూరం వేసి దాని మీద ఒక పచ్చి పసుపు కొమ్ము ఎండింది కానీ, మామూలుగా ఉడికించిన పసుపు కొమ్ము కానీ, లేదా చిటికెడు పసుపు కూడా జ్వాల రాకుండా చక్కగా వేసి ఆ పొగని గృహంలో, ఇంటి ఆవరణలో కానీ 1, 2, 3 ఒక 50 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు ఒక చిన్న సైజు గృహానికి సరిపోతుంది. ఆ ధూమాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు, మీ పెంపుడు జంతువులు, మీ ఇంట్లో ఉండే వృక్షాలతో సహా చిన్న చెట్లు, పెద్ద చెట్లు అవన్నీ కూడా పీల్చటం వల్ల వాటికి కూడా వచ్చేటువంటి చీడపీడలు, అనారోగ్య సమస్యలు మీకే కాకుండా పరిసర